హాయ్ అండి, స్మాల్ బేబీస్కి నైల్స్ ఎలా కట్ చేయాలో చూద్దామండి. స్నానం చేసిన వెంటనే బుధవారం కానీ శనివారం కానీ వెడ్నెస్డే కానీ సాటర్డే కానీ కట్ చేయాలండి. స్నానం చేసిన వెంటనే తీయాలండి, ఎందుకంటే నా నానడం వల్ల బేగా వస్తాయన్నమాట. ఒకవేళ వాళ్ళు తీయనివ్వకపోతే వాళ్ళ మాటల్లోనో ఒక పాటల్లోనే వాళ్ళకన్నా పెద్దవాళ్ళ చేత ఏదైనా యాక్టివిటీస్, మా మన మా పెద్ద మనవరాళ్ళు అయితే డాన్స్ చేయిస్తూ ఇలా నైల్స్ అయితే కట్ చేయిస్తున్నాం అనమాట. లేదని ఇలా ఉంటే వాళ్ళ చేతుల మీదకి వాటి మీదకి వచ్చేస్తాయి. ఇంతకన్నా చిన్న వాళ్ళకైతే మా అత్తగారు అయితే నోరుతో తీసేసేవారు, పళ్ళతోని ఇలా పళ్ళతో జాగ్రత్తగా అలా కొరికి తీసేసేవారు. ఇప్పుడు నైల్ కట్స్ వచ్చాయి కదండి, పళ్ళుతో తీయడం అంత కరెక్ట్ కాదని నైల్ కట్స్తోనే. ఇంకా ఏవో మిషన్స్ వచ్చాయి, అవైతే మేము తీసుకోలేదు. నైల్ కట్టర్తోనే ఇలా సింపుల్గా వాటర్ స్నానం చేయించిన వెంటనే ఇలా తీసాం అనమాట సాటర్డే రోజు. ఇలా చేస్తే ఈజీగా అయిపోతుందండి. Thank you for watching. Please like, share and subscribe.